Hi friends, welcome to my channel Chittivlogs. ఈరోజు మా అక్క వాళ్ళ బాబు పుట్టెంటుకలు తీస్తున్నాం ఫ్రెండ్స్. వేములవాడకు వచ్చినాము. వేములవాడ చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, వెనక టెంపుల్ మొత్తం కనిపిస్తుంది. పబ్లిక్ చాలా బాగున్నారు ఫ్రెండ్స్. ఇవాళ చాలా పబ్లిక్ ఉన్నారు. పబ్లిక్ చూడండి, వెనక జనాలు ఎంత కనిపిస్తున్నారు. క్యూ లైన్లో మీకు కనిపిస్తుందా? చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చాలా పబ్లిక్ ఉన్నది. చూడండి. పబ్లిక్ చాలా ఉన్నారు ఫ్రెండ్స్. టెంపుల్ చూడండి, రాగి చెట్టు, ఆ లైట్ల దగ్గర గుండం, అక్కడ పుట్టెంటికలు తీసే కళ్యాణ కట్ట ఉంది ఫ్రెండ్స్. అది కళ్యాణ మండపం అంట. దర్శనంకి వెళ్దాం రండి ఫ్రెండ్స్, మీరు కూడా చూద్దాం. వేములవాడ గుండం దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్, స్నానం చేయడానికి. ఇవాళ ఫుల్ పబ్లిక్ ఉన్నది చూడండి, చాలా పబ్లిక్ ఉన్నది. చెరిపండు, చెరిపండు, నీ ఎంటికలు జేజకిస్తావా? ఆ? మా చెర్రికి ఇవాళ గుండు అవుతుంది ఫ్రెండ్స్. మా చెర్రి పండు గుండు అవుతుంది ఇప్పుడు. గుండు గుండు గుండు. మొక్కుకుంటా మును. ఓం నమః శివాయ. రాజన్న అనుకుంటా మాకు. Three times, three times. మునుగు. ఇంకొకసారి, ఇంకొకసారి. అన్నయ్య మునుగుతాండు. పోతావా అన్నయ్య దగ్గర? మా చెర్రికి పుట్టెంటికలు తీస్తున్నారు ఫ్రెండ్స్. బెల్లం పెడుతున్నారు ఫ్రెండ్స్. చెరిపండు, చెర్రీ, చెరిపండు, చెర్రీలు.
అయిపోయింది. అయిపోయింది. చెర్రీ, చెర్రి పండు, ఇటు చూడాలి, ఇటు చూడాలి. అయిపోయింది. జేజా, చిక్కలు పోతాయి. ఓడవద్దు, ఓడవద్దు, ఏడవద్దు. మా చెర్రీకి పుట్టెంటుకలు తీస్తున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అను చెర్రీ, చెర్రీ హాయ్ అను, హాయ్, హాయ్ అను. ఏ, చిన్న గుండు, చిన్న గుండు, చిన్న గుండు అవుతుంది, చిన్న గుండు. చెర్రి పండు. చెర్రీ.
పట్టుకో.
మా లక్కీ బాబుకి గుండు అయిపోతుంది ఫ్రెండ్స్. గుండు చేయించుకోనని ఏడుస్తాండు. సగం గుండు అయిపోయింది, విక్రమార్కుల్లో అయినట్టుగా. కళ్యాణ కట్టలో గుండు చేపిస్తున్నాం. ఫస్ట్ మా చెర్రీ బాబుకి అయిపోయింది. మా చెర్రీ బాబుకి గుండు అయింది. బెలూన్తో ఆడుకుంటాండు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యకి గుండు. మా చెర్రి పండుకి గుండు అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న గుండు. ఏం చిన్న? నీ జుట్టు ఎడిపోయింది? చెర్రి పండు, చిన్న గుండు అయింది, చిన్న గుండు. చిన్న తొట్టె తీసుకున్నాం ఫ్రెండ్స్. ఏం కావాలి చెర్రీ నీకు? ఆ? ఆ? బుగ్గ కావాలనా? డోలద్దా? Rajanna temple friends, main gate. Pochamma కాడికి బోనం తీసుకు వెళ్తున్నట్టున్నారు ఫ్రెండ్స్. మా లక్కీ గుండు చూడండి ఫ్రెండ్స్, ఎట్లున్నాడు.
సుయ్ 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 సుయ్. లక్కీ బాబు, గుండు బాగుంది.
ఫ్రెండ్స్, నాలాగా మీరు చేపించుకుంటా అంటే వేములవాడకి వచ్చి లింక్ ఇస్తా, చేసుకోండి.
అమ్మో, వేములవాడకి వచ్చాట గుండు చేసుకోండి అని చెప్తున్నాడు. దర్శనానికి పబ్లిక్ చూడండి ఫ్రెండ్స్, లైన్లో చూడండి, పబ్లిక్ చాలా ఉన్నారు. దర్శనం కోసం లైన్లో 2 అవర్స్ అవుతుంది నిలబడి. దర్శనం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. వేములవాడలో దర్గా దేవుడు ఫ్రెండ్స్, దర్గా దేవుని టెంపుల్. అడుగు అంకుల్, అడుగు, ఏం కావాలి నీకు? గట్టిగా.
చాలు, చాలు.
గట్టిగాను. అంకుల్ పిలు.
జ్యూస్ కావాలా? ఇంకా?
అడిగారు కదా, అడుగు.
పట్టుకో.
సరే, పిలు, అంకుల్ పిలు. నీళ్ళు, నీళ్ళు. జ్యూస్.
జ్యూసా? ఇవ్వడమా?
జ్యూస్. రాజన్న దర్శనం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. పోచమ్మ బోనాలు చేసినాం. పోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. లక్కీ బాబు, ఏ లక్కీ బాబు. రాజన్న గుడి మెయిన్ గేట్ నుండి స్ట్రైట్గా వెళ్తే పోచమ్మ టెంపుల్. ఇక్కడ బోనాలు కూడా.
పోచమ్మ టెంపుల్ దగ్గర కూడా క్యూ లైన్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. పబ్లిక్ చాలా ఉన్నారు. ఇక్కడ కూడా దర్శనం 1 అవర్ పైనే పట్టేలా ఉంది. టెంపుల్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్తాం ఇంకా. గుళ్ళోకి మొబైల్ తీసుకెళ్ళనివ్వరు. దర్శనం అయినాక మళ్ళీ చూపిస్తాం. Morning 3 o'clock friends, temple ఇంత ప్రశాంతంగా ఉన్నది. చాలా ప్రశాంతంగా ఉన్నది టెంపుల్. ఎవ్వరు లేరు. షాప్స్ అన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు భక్తులు. ఆ లైట్ల ప్లేస్లో గుండం ఉంది ఫ్రెండ్స్. అక్కడ లాస్ట్లో పార్కింగ్ ప్లేస్. వేములవాడలో దర్శనం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నా వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.